కారు వరుసలుగా విజయవాడ మచిలీపట్నం హైవే డిపిఆర్ సిద్ధం చేస్తున్న ఎన్హెచ్ఏఐ. మీరు ఇక్కడ చూడొచ్చు, విజయవాడ మచిలీపట్నం జాతీయ రహదారి అరవై ఐదుని ఆరు వరుసలుగా విస్తరించేందుకు జాతీయ రహదారుల ప్రాధికార సంస్థ కార్యాచరణ ప్రారంభించింది. జాతీయ రహదారులను నౌకాశ్రయాలకు అనుసంధానం చేసే ప్రాజెక్టులో భాగంగా ఈ రహదారిని మచిలీపట్నం పోర్టు వరకు విస్తరిస్తారు. ఇందుకోసం సమగ్ర ప్రాజెక్ట్ నివేదికను సిద్ధం చేస్తున్నారు. విజయవాడ నుంచి మచిలీపట్నం వరకు జాతీయ రహదారి అరవై మూడు కిలోమీటర్ల మేర ఉంది. ఇందులో Amaravati outer ring road Kankipadu Uyyuru మధ్య చలివేంద్రపాలెం సమీపంలో క్రాస్ అవుతుంది. అక్కడి నుంచి మచిలీపట్నం వరకు నలభై నాలుగు కిలోమీటర్ల మేర ప్రయాణం. ప్రస్తుతం ఉన్న నాలుగు వరుసల మార్గాన్ని ఆరు వరుసలుగా విస్తరిస్తారనమాట. మచిలీపట్నం వద్ద ఒంగోలు కత్తిపూడి జాతీయ రహదారి రెండు వరుసల్లో ఉంది. ఇందులో మాచవరం రైసు మిల్లు వరకు నాలుగు కిలోమీటర్లు నాలుగు వరుసలుగా అయితే ప్ర విస్తరిస్తారు. ఇక మాచవరం రైసు మిల్లు వద్ద నుంచి పోర్టుకు మూడు పాయింట్ ఏడు కిలోమీటర్లుగా ఉంది. నాలుగు వరుసల్లో కొత్తగా రహదారిని అయితే నిర్మిస్తారు. ఇక వీటిలో ఆరు వరుసలుగా విస్తరిస్తున్న నలభై నాలుగు కిలోమీటర్లతో పాటు మూడు పాయింట్ ఏడు కిలోమీటర్ల మేర నాలుగు వరుసల హైవే నిర్మాణాన్ని ఎన్హెచ్ఐ చేపడుతుంది. ఒంగోలు కత్తిపూడి హైవేలో నాలుగు కిలోమీటర్ల మేర విస్తరించే పనులను కేంద్రం రవాణా జాతీయ రహదారుల మంత్రిత్వ శాఖ పర్యవేక్షిస్తుంది. మొత్తంగా ఈ రహదారికి చెందిన డిపిఆర్ తయారీ బాధ్యత చైతన్య ఎంఎస్ పార్క్ జేవి సంస్థకు అప్పగించారు. ఇక విజయవాడ పరిధిలో పంతొమ్మిది కిలోమీటర్ల పరిస్థితి అయితే మనం చూసుకుంటే విజయవాడ నుంచి మచిలీపట్నం వరకు ఉన్న హైవేలో ఓఆర్ఆర్ క్రాస్ అయ్యే ప్రాంతం నుంచి మాత్రమే రహదారిని విస్తరించనున్నారు. విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి పోరంకి, పెనమలూరు కూడలి, అదేవిధంగా కంకిపాడు మీదుగా చలివేంద్రపాలెం వరకు పంతొమ్మిది కిలోమీటర్ల మేర ఉన్న మార్గాన్ని ఆరు వరుసలుగా విస్తరించడంపై ఇంకా స్పష్టత రాలేదు. నగర పరిధిలో వాహన రద్దీ ఈ పరిధిలోనే అధికంగా ఉంటుంది. హైవే నుంచి పోర్టు కనెక్టివిటీకి ఎన్హెచ్ఏఐ ప్రాధాన్యత ఇస్తుందని, ఇందులో భాగంగా ఓఆర్ఆర్ క్రాస్ అయ్యే ప్రాంతం నుంచి పోర్టుకు అనుసంధానంపై ప్రస్తుతం దృష్టి పెడుతున్నట్లు అధికారులు అయితే చెప్పారు. సో ఈ విధంగా ఏది అయినా మొత్తం మీద ఆరు వరుసలు రహదారి రాబోతుందన్నమాట విజయవాడ నుంచి మచిలీపట్నానికి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకో చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాయి.